హలో ఆల్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ రోజు అయితే నేను ఒక వినాయక చవితి వ్లాగ్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మార్నింగే కొంచెం లేట్గానే లేసాము, స్లోగా చేసుకుందాము కంగారు పడి కాకుండా అని చెప్పి. ప్రసాదాలు కూడా చాలా తక్కువ తక్కువ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను, మళ్ళీ వేస్ట్ అవ్వకూడదు కదా, అందుకని చాలా తక్కువ తక్కువే చేద్దామని ఫిక్స్ అయ్యాను. కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
ఇంకా నేను మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ అయితే రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి ఇలా ముగ్గు అయితే వేసాను. చాలా బాగా అనిపిస్తుంది ఇలా ముగ్గు వేస్తే, ఇంటి ముందు మంచి కలగా కనిపిస్తుంది ఎంట్రన్స్ కూడా. ఇంకా మామిడాకులు అవన్నీ కూడా పెట్టేశాను. ముందు రోజు నైటే అయితే పూజా సామాగ్రి అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈసారి మా వినాయకుడు చాలా బాగా నచ్చాడు నాకు. ఫస్ట్ టైం మేము ఇంత పెద్దది కూడా తెచ్చుకోవడము. ఎవ్రీ టైము చిన్నదే తెచ్చుకుంటాం, కానీ ఈసారి మా హస్బెండ్ కొంచెం పెద్దది తీసుకొచ్చారు. ఇంకా పూజ రూమ్ అదంతా కూడా ముందు రోజు నైటే క్లీన్ చేస్తాను. అండ్ ఇక్కడైతే ఫస్ట్ టైం నేను అరటి చెట్లు అంటారు కదా, అవి కూడా తీసుకొచ్చాను అనమాట, డెకరేషన్కి యూజ్ చేద్దామని. ముందు రోజు నైట్ అంతా ఫుల్ వర్షం. మీకు వర్షం వచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఆ రోజు మాత్రం చాలా ఎక్కువ వర్షం వచ్చింది, తడుసుకుంటూనే వెళ్ళి అన్నీ కొనుక్కుని తీసుకొచ్చాము. ఇంకా ఇక్కడైతే నేను కుకింగ్ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను. ఎవ్రీ టైం నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడే అక్కడ నుంచి రవ్వ అలాగే బియ్యం పిండి ఇవన్నీ అక్కడ నుంచి తెచ్చేసుకుంటాను. కంపల్సరీ వినాయక చవితికి ఒక 1 మంత్ ముందు అక్కడికి కంపల్సరీ వెళ్తాను. బట్ ఈసారి తెచ్చుకోలేదన్నమాట, మర్చిపోయాను. నేను షాప్కి వెళ్ళి వాళ్ళని రవ్వ చేయమంటే ఇక్కడ ఓన్లీ పిండే చేస్తాము అని అన్నారు. మళ్ళీ వేరే చోటకి వెళ్ళే ఓపిక లేక నేను మానేశాను మిక్సీలో చేద్దామని. బట్ అస్సలు పర్ఫెక్ట్గా రాలేదు, ఈక్వల్గా రాలేదు. ఎంతైనా రైస్ మిల్లో చేస్తే బాగా వస్తుంది కదా. సో కుడుములు అందుకే కొంచెం టేస్ట్ అయితే అసలు బాగాలేదనిపించింది నాకు. అంత బాగా కుక్ అవ్వలేదు, పిండి లేకపోతే రైస్ అలా ఉంది తప్ప అది నూకలాగైతే రాలేదు. ఇంకా నేను కుకింగ్ స్టార్ట్ చేసేసినప్పటికీ మా వాడు కూడా లేచాడు. వాడికి ఫుల్ కఫ్ కోల్డ్, ఇంకా అందుకని మార్నింగే హనీ వాటర్ అయితే ఇస్తున్నాను. ఇంకా కొన్ని శనగలు కూడా నానబెట్టాను. నేను ఎవ్రీ టైము సేమ్ ఇవే ప్రసాదాలు చేయాలి అని అస్సలు పెట్టుకోను, ఎందుకంటే నాకు గుర్తుండదు కూడా. మెయిన్ ఈ ఇయర్ చేసినవి నెక్స్ట్ ఇయర్ మర్చిపోతాను. సో అందుకని చెప్పి ఎవ్రీ ఇయర్ కూడా నాకు అప్పుడు ఏం చేయాలనిపిస్తే అవే చేస్తాను. బట్ కన్ఫామ్గా అయితే కుడుములు ఆరది అవి చేసుకుంటారు కాబట్టి అవి అయితే చేస్తాను. ఇంక ఎక్స్ట్రా అయితే నా ఇష్టం అన్నమాట, చేయాలి అనిపిస్తే చేస్తాను ఓపిక ఉంటే, లేకపోతే లేదు అంతే. బట్ ఎవ్రీ ఇయర్ ఒకటే పెట్టాలి అని అయితే సెంటిమెంట్స్ ఏం పెట్టుకోను నేను. ఇంకా ఇక్కడైతే నేను ఆరది కురుములు అవన్నీ కూడా చేస్తున్నాను. మీరు ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. దీన్ని అయితే మేము ఆరది అంటాము, తాలికలు అని కూడా అంటారు కదా. ఇదైతే మాత్రం ఈసారి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అన్ని ప్రసాదాలు కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మెయిన్ అయితే మాత్రం చాలా తక్కువ తక్కువ చేశాను, ఏది కూడా మిగలలేదు. ఆఫ్టర్నూన్కి మంచిగా లంచ్లోకి సరిపోయాయి అంతే మాకు. సో వేస్ట్ అవ్వలేదు అసలు. ఇంకా రైస్ కూడా ఒకేసారి కుక్ చేసేసి అందులో కొంచెం రైస్ తీసి ఇలాగ నేను పరమాన్నం చేసేస్తాను. మళ్ళీ అందులో రైస్తే కొంచెం అయితే పులిహోర వైట్ రైస్ లాగా ఉంచుతాను అనమాట. సో సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఇలానే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఫస్ట్ రైస్ అయితే కుక్ చేసేసి దాన్ని 3 పార్ట్స్ కింద చేసి కొంచెం పులిహోరకి కొంచెం పరమాన్నానికి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. వరలక్ష్మి వ్రతం కూడా సేమ్ ఇలానే చేస్తాను.
సో కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయిపోయి దేవుడి దగ్గర కూడా అన్నీ సర్దేసుకుని ఇంకా పూజ అయితే చేసేసుకోవడమే. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడ నేను కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కూడా సర్దేసుకుని ఆ తర్వాత రెడీ అవుదామని అనుకున్నాను. ఈసారి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అంటే చాలా పీస్ఫుల్గా స్లోగా చేసుకున్నాము, మంచిగా కంగారు పడకుండా చాలా నిదానంగా చేసుకున్నట్టు అనిపించింది. ఇలా చేసుకుంటే బాగా అనిపిస్తుంది కూడా, పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఎక్కువ టైట్గా కూడా అనిపించదు. ఇక్కడైతే మేము డెకరేషన్ స్టార్ట్ చేశాను. డెకరేషన్ అంటే పెద్ద ఏం కాదు, జస్ట్ ఇవి పెడుతున్నాను అంతే. అవి ఎలా పెడతారో నాకు అసలు ఐడియా లేదు, ఎంత నిలబెట్టినా పడిపోతున్నాయి. ఇంకేం చేయాలో తెలియక అందులో అయితే నేను కొబ్బరికాయలు వేస్తాను, బరువుకి మేబీ ఆగుతాయేమో అని. బట్ బాగానే ఉన్నాయి, లాస్ట్ వరకు అలానే ఉన్నాయి పడకుండా. సో బాగా వచ్చాయన్నమాట. ముందు రోజు నేను ఫొటోస్ అవన్నీ క్లీన్ చేశాను కానీ ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టలేదు, మార్నింగే పెడదామని చెప్పి. సో ఇలా ఫ్లవర్స్ ఎక్కువ పెట్టినప్పుడు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. నేను నార్మల్గా ఎక్కువ పెట్టను, తక్కువ తక్కువే పెడతాను. ఇలా పూజలు ఉన్నప్పుడు ఇంకా గ్యాప్ లేకుండా ఫుల్ ఫ్లవర్స్తో నింపేస్తాను. ఆ రోజు చూడ్డానికి బాగా అనిపిస్తుంది. ఇంకా కింద అయితే వినాయకుడిని కూడా పెట్టేసి దీపారాధనకి అవన్నీ సర్దేస్తున్నాను. నాకు మరీ అంత పర్ఫెక్ట్గా తెలీదు, మేబీ చిన్న చిన్న మిస్టేక్స్ చేయొచ్చేమో కానీ ఫైనల్గా అయితే మొత్తం అంతా బాగానే చేశానని అనుకుంటాను అనమాట. లాస్ట్లో తప్పులేమంటే క్షమించమని అడిగేసి ఇంకా నాకు వచ్చినట్టు నేను చేసేస్తాను. ఇక్కడైతే మాత్రం ఫ్లవర్స్ అవన్నీ పెడుతున్నాను. బాగా డెకరేషన్ చేశానో లేదో కూడా కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈసారి ఇంకా దేవుడి దగ్గర నేను బుక్ అలాగే స్లేట్ కూడా పెట్టాను. మా వాడికి అక్షరాభ్యాసం అయిపోయింది కదా, మంచిగా అనిపించింది. ఇంకా వాడి కోసం అయితే ఒక బుక్, స్లేట్ అవి కూడా పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రం పాలవెల్లి కడుతున్నారు. ఆ డ్యూటీ మాత్రం నేను తీసుకోలేదు. పెళ్ళికి ముందైతే మా ఇంట్లో నేనే పాలవెల్లి కట్టేదాన్ని, నేను మా అన్నయ్య కూర్చుని కట్టేవాళ్ళు, మా అమ్మ ఏమో కుకింగ్ అంతా చేసుకునేది. ఇప్పుడైతే నేను కుకింగ్ అంతా చేశాను కాబట్టి వీళ్ళేమో ఇవి చేస్తున్నారు. మా వాడు నేను కూడా మంచిగా రెడీ అయిపోయాము. నా డ్రెస్ అయితే ఎప్పుడుదో పాతది, ఆల్మోస్ట్ ఒక 5 years 6 years అయిపోయినట్టుంది. అండ్ ఇదే లాస్ట్ డ్రెస్ కూడా. ఇంత హెవీగా డ్రెస్ కొనుక్కోవడం కూడా మానేశాను నేను, ఇదే లాస్ట్ డ్రెస్. సో అదొక్కటే అలా ఉంది కాబట్టి ఇంకెప్పుడైనా వేసుకోవాలనిపిస్తే వేసుకుంటాను. ఎక్కువసార్లు కూడా యూజ్ చేయలేదు ఇది, చాలా తక్కువ సార్లే వేసుకున్నాను నేను. మా వాడైతే మాత్రం ఫుల్గా తిరిగాడు ఐటమ్స్ చుట్టూరు కావాలి కావాలి అని. లాస్ట్కి మాత్రం ఏది తినలేదు. మేబీ కోల్డ్ ఎక్కువ ఉంది కదా అందుకే నచ్చలేదేమో అని అనుకున్నాను. బట్ అంతే, ఎక్కువసేపు ఊరిస్తే లాస్ట్కి తిండు, ఏదైనా సరే ఇన్స్టెంట్గా అలా పెట్టేయాలి అడిగిన వెంటనే, అప్పుడైతేనే తింటాడు. సో ఇవి ప్రసాదాలు చాలా తక్కువ తక్కువ చేశానని చెప్పాను కదా, మంచిగా కరెక్ట్గా సరిపోయాయి. మేము ముగ్గురు, నేను మా హస్బెండ్ ఆఫ్ ఆఫ్ చేసుకుని తింటే ఇంకా సరిపోయాయి, ఏమీ మిగలలేదు. జస్ట్ ఆ కుడుములు మాత్రం ఒక 5 మిగిలిపోయాయి అంతే, ఎందుకంటే అవి తినలేదు, బాగా రాలేదని చెప్పాను కదా. సో అందుకని అది ఒక్కటే వేస్ట్ అయింది తప్ప రిమైనింగ్ అన్నీ కూడా మంచిగా సరిపోయాయి. ఇంకా మేమైతే ఇంకా ఫాస్ట్గా దేవుడి దగ్గర కూడా సర్దేస్తున్నాము, పూజ స్టార్ట్ చేసేద్దామని.
లాస్ట్ ఇయర్ అయితే చాలా ఎక్కువగా రెడీ అయ్యాము, లైక్ ట్రెడిషనల్గా అయితే రెడీ అయ్యాము. కానీ ఈసారి ఎందుకో రెడీ అవ్వడం మీద అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. సో పూజ దగ్గర మాత్రం మంచిగా చేసుకోవాలనుకున్నాను అంతే. సో ఎక్కువగా ఏం రెడీ అవ్వలేదు, మేము కూడా చాలా సింపుల్గా ఇంట్లో వేసుకునే డ్రెస్సులతోనే పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే టీవీలో పెట్టేసుకున్నామన్నమాట. మా హస్బెండ్ అన్నీ తప్పులు చదువుతున్నావు ఎందుకు అలాగే ఏం వద్దు అని చెప్పి టీవీలో అయితే పెట్టేశారు. సో వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు కదా, అక్షింతలు వేయండి, పూజ చేయండి ఇలాగా. సో అదే ఫాలో అయిపోయి సేమ్ అలాగే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా వాళ్ళు చెప్తుంటే ఏదో పంతులు గారు చెప్పి చేయిస్తే ఎలా ఉంటుంది ఇంకా అలాగే అనిపించింది. సో టీవీలో పెట్టుకుని ఇంకా చేసుకున్నాము. అండ్ ఆ రోజు మా వాడు కూడా చాలా సైలెంట్గా ఉన్నాడు, లాస్ట్ వరకు కూర్చున్నాడు అనమాట అక్కడే సైలెంట్గా. సో అలా మా పూజ అయితే చాలా హ్యాపీగా అండ్ చాలా సింపుల్గా చాలా బాగా చేసుకున్నాము. ఆ రోజైతే బాగా అనిపించింది. పూజ అయినప్పటికీ ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 11 o'clock ఆ టైం అయితే అయింది. ఇంకా లంచ్ టైం అయిపోయినట్టు అనమాట. ఇంకా పాలవెల్లి కూడా చాలా సింపుల్గా కట్టాము. ఫ్రూట్స్ అవన్నీ ఎక్కువ తేడానికి కూడా కుదరలేదు, ముందు రోజు ఫుల్ వర్షం కదా. సో మా పూజ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి, మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా చెప్పండి. సో ఫైనల్గా ఇది మా వినాయక చవితి వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe and thank you so much for watching. Bye bye.